बॉयफ्रेंड भी है?
नहीं।
नहीं है।
एक मलाई वाली 300 रुपए की है, वाली 200 रुपए की है।
आपके।
సోషల్ మీడియా అనగా యూట్యూబర్లు, సైట్లు, చివరకు ప్రధాన మీడియా అనుబంధం న్యూస్ వెబ్సైట్లు కూడా వ్యూస్, రీడర్షిప్ పిచ్చిలో పడి ఎంత పైత్యం ప్రదర్శిస్తున్నాయో చెప్పడానికి మోనాలిసా ఒక పక్కా తాజా బలమైన ఉదాహరణ. అదేనండి కుంభమేళాలో పూసల దండ అమ్ముకునే అమ్మాయి. ఆమె ఇండోర్. సరే, ఎవరో ఇన్ఫ్లుయెన్సర్ కళ్ళు పడ్డాయి. ఆమె పిల్లి కళ్ళు ఏదడిగినా అమాయకంగా బదులిస్తుంది. మేకప్లోనే కనిపిస్తుంది. ఇంకేముంది, ఓ వేలం వెర్రి. అందరూ అక్కడికి వెళ్ళడం, ఇంటర్వ్యూలు, మాటమంతి, ఫోటోషూట్లు, ఆమె ఆరాధనలో స్నానాలు కూడా చేశారు కొంతమంది. కొంతమంది మీద మీద పడి చివరికి ఏమైంది? ఆమె వచ్చిన పని గంగలో కలిసిపోయింది. ఈ విజిటర్ల తాకిడికి తట్టుకోలేక ఆమె ఒక దశలో మాస్క్ వేసుకొని దుప్పటను మొహం చుట్టూ కప్పుకొని తిరిగినా ప్రయోజనం లేకుండా పోయింది. దాంతో ఆమెను పూర్తిగా టెంట్కే పరిమితం చేశారు. చివరికి ఆమెను స్వస్థలానికి పంపించేశారు. మోనీ బోంస్లే ఆమె అసలు పేరు. సొంతంగా మోనాలిసా పేరిట ఓ ఇన్స్టా ఖాతా కూడా ఉంది. ఆధునిక యువతే. కుంభమేళాలో పుణ్యమా అని దేశమంతా ఈమె పేరు మారుమోగిపోయింది. రీల్స్, షార్ట్స్ మొత్తం ఆమెవే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆమె ఓ పాన్ ఇండియా స్టార్. కానీ ఆమెకు వచ్చిందేమీ లేదు. ఎవరో బాలీవుడ్ దర్శకుడు నేను సినిమాలో ఛాన్స్ ఇస్తానని అంటున్నాడు. వెంటనే రామ్ చరణ్ రాబోయే సినిమాల్లో ఓ పాత్ర ఇవ్వబోతున్నారని మరో వార్త. ఒకడైతే ఏకంగా రాజమౌళి తీస్తున్న మహేష్ బాబు సినిమాలో తీసుకున్నారని ఓ వీడియో చేసి పడేశాడు. పాపం వాళ్ళకు కూడా తెలిసి ఉండదు హైదరాబాద్ వస్తున్నట్టు ఇంకో టీవీ స్టోరీ. మరొకడు ఏకంగా ఆమె ఐఏఎస్ అధికారిని అట. కుంభమేళా ఏర్పాటు పర్యవేక్షణకు రహస్యంగా వచ్చిందట. ఓ వీడియో వదిలాడు. రేపో మాపో ఆమె రా ఏజెన్సీ కుంభమేళాలో ఉగ్రవాదుల కదలిక చర్యలు నిరోధానికి ఆ వేషంలో వచ్చిందనే వీడియో కూడా రావచ్చు. ఎవరికి ఏం తోస్తే అదే వార్త. ఒక ఆవిడ శాల్వలు కప్పి ఫోటోలు దిగుతుంది. మరొక ఆవిడ మేకప్ చేసి వీడియో తీసి మురిసిపోతుంది. ఒకడు ఆమె బొమ్మ గీస్తూ రీల్ చేస్తాడు. మరి ఇంకొకడు ఏఐ సహాయకరంతో ఆమెను రకరకాల వేషాలు చూపిస్తుంటాడు. ఇంకొకడు ఆమె హీరోయిన్ మెటీరియల్ అయినా కాదా అని విశ్లేషిస్తుంటాడు. విషాదం ఏంటంటే అలాంటి వీడియోలనే జనాలు విరగబడి చూస్తున్నారు. మోనాలిసా మొహం కనిపిస్తే చాలు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. నిజానికి ఈ సినిమా ఛాన్సులు, మన్ను మశానం అన్నీ అబద్ధం. అవేవి వర్కౌట్ కావు. రియాలిటీలో ఏదో కొన్నాళ్ళు సోషల్ మీడియాలో ఈ ధూమ్ధాం అంతే.